ఇప్పుడు ఈ ఈ గెటప్ ఎవరన్నా డబ్బులు ఇచ్చే వేసుకున్నావా, లేదంటే అభిమానంతో వేసి అట్లా నడుచుకుంటూ వచ్చినావా?
డబ్బులు ఏ ఎమ్మెల్యే దగ్గరికి మంత్రి దగ్గరికి పోను సార్, పోయినా ఇన్సర్ట్ అయినా అందుకు చెప్పు, నా సొంత పైసలు నా సొంత తిరుగుడు. పది ఎవరు డబ్బులు ఇస్తే ఇది వేస్తారా సార్? ఓ పది పదివేలు ఇచ్చేవాళ్ళు నన్ను ఏమని సార్ ఇయ్యరు. మన అభిమానం మనలో పుట్టాలి, మనలో ఉంటే ఆ కళ అనేది దేవుడు అందరికీ ఇయ్యరు సార్. కళ అనేది అందరికీ ఇయ్యరు దేవుడు, ఎవరికి ఇయ్యాలనో వాళ్ళకి ఇస్తారు. ఈ భగవంతుడు ఈ కళ నాకు ఇచ్చిండు అంటే కేసీఆర్ సార్ ప్రచారం చేపిడ్డ కేసీఆర్ గురించి. ఇది కేసీఆర్ గురించి అంటే కేసీఆర్ నాలుగు కోట్ల ప్రజల కోసం చేస్తున్నా నేను, నా కోసము వాళ్ళ కోసం కాదు. ఎందుకంటే కేసీఆర్ సార్ తెలంగాణ తేడు తేడు అన్నారు, తెలంగాణ తెచ్చింది పెట్టిన ఏ బక్క ఏం చేస్తాడు అన్నాడు, తెచ్చింది పెట్టిండు, ధర్నాలు చేసిండు, మనం అందరం కూడా సహకారం చేసినాం. దారి వేసింది ఎవరు? కేసీఆర్ సార్. అందుగురించి కేసీఆర్ సార్ తెలంగాణ తెచ్చిండు, పదేళ్ళు చేసిండు, పదేళ్ళు చేసేసిండు. కేసీఆర్ కిట్ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, ఇంకా పింఛన్ ఇచ్చిండు, ఇంటింటికి నీళ్ళు ఇచ్చిండు, చెత్తబాణ ఇంట్లో పడకుండా చెత్తబండి ఇంటికి తెచ్చిండు, వైకుంఠ ధామాలు కట్టిండు సార్, గ్యాసు పడేటట్టు చేసిండు, ఇంటింటికి నల్ల, ముప్పై మూడు మెడికల్ కాలేజీలు కట్టిండు సార్. రైతు బజారు రైతు బజార్ ఉంటుంది కదా సార్, అలా కూరగాయలు చేపలు గీపలు అన్నీ దొరుకుతాయి.
నువ్వు చెప్పినవన్నీ రేవంత్ రెడ్డి కూడా చేస్తా ఉన్నాడు కదా.
ఏడ చేసిండు సార్? ఆరు గ్యారెంటీ అన్నాడు. అలా ఎన్ని మనవి మన ఎన్ని ఉన్నాయా సార్? ఇలా ఎవరైనా చదువుకుంటే చెప్పులు ఎవరైనా చదవచ్చిండ్రు, చదువు బాబా, అయ్యో గట్ల దూరం పోతావు.
నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినాయి, అంటే ఆరు గ్యారెంటీలు.
నాలుగు వందల నాలుగు వందల ఇరవై హామీలు లేవు బాబాయ్. ఆరు ఆరు అన్నాడు, ఆరులో ఒకటి కరెంటు ఫీరీ ఒకటి ఇచ్చిండు, కరెంటు ఫీరీ ఏది ఆడోళ్ళకు కొట్లాడలు పెట్టించిండు. కొట్లాడలు వచ్చి ఆడోళ్ళు ఏమేమో అంటున్నారు, ఇది అయింది అదైంది, లంచం ఉండాలి లంచం కొడుకు కొత్త పెట్టిండు కరెంట్. అది ఎంత బాబాయ్? రోజు పద్నాలుగు వేల కోట్లు మనకు లాస్, పద్నాలుగు వేల కోసు. ఇంకోటి కరెంటు ఫ్రీ అన్నాడు, కరెంటు అందరికీ ఫస్ట్ హడావిడి చేసిండు, కరెంటు పోయింది. కేసీఆర్ సార్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు సార్. సాకలోళ్ళకు మంగళోళ్ళకు ప్రతి ఒక్క ప్రతి ఒక్క కులానికి సాయం చేసిండు సార్ కేసీఆర్ సార్. ఇన్ సచివాలయం కట్టిండు కేసీఆర్ సార్, అంబేద్కర్ విగ్రహం కట్టిండు కేసీఆర్ సార్, ఇది ఇంటి సీసీ రోడ్లు చేసిండు కేసీఆర్ సార్, గల్లీ గల్లీకి బస్తీ దవాఖానా పెట్టిండు సార్ కేసీఆర్ సార్. కేసీఆర్ చెయ్యంత ఒకటి ఉంటే సార్ నేను దేనికంటే దానికి ఒప్పుకుంటా. ఇలా రాసినాయి సార్, ఇలా రాసినాయి
అవునవునవును, ఓకే.
కేసీఆర్ చేసింది. అందుగురించి కేసీఆర్ సార్ ఒకసారి ఓడిపోయింది, మంచిదైంది, పబ్లిక్ తెలిసి వచ్చింది, ఎవరుంటే ఎవరు చేస్తారు. మళ్ళీ ఆయన వచ్చిండు ఏం చేసింది సార్, అన్ని చెరువులు కుంటలనా అని ఇల్లు కూడా కొట్టిండు, గరీబోళ్ళ కలకల ఆడోళ్ళు తిట్టని ఆడోళ్ళు లేదు. మా కేసీఆర్ సార్కు పాలు పోసింది సార్, పదేళ్ళ నుంచి పాలు పోస్తూనే ఉన్నాడు. నిన్న నీళ్ళు పోసిన వాళ్ళు లేరు, పాలు పోసిన.
కాదు కాదు, ఇప్పుడు ఈ బీఆర్ఎస్ సంబంధించిన మీటింగ్లలో ఎక్కడ చూసినా కూడా మీరు కనిపిస్తా ఉన్నారు, నేను చూస్తా ఉన్నా కదా.
అవును,
ఎప్పుడన్నా నువ్వు ఇట్లా తిరుగుతున్నావు, నేను పార్టీ గురించి కష్టపడుతున్నా అనే అంశము కేసీఆర్ గారి దృష్టికి పోయిందా? ఎప్పుడన్నా పిలిపించుకున్నాడు నిన్ను?
లేదు సార్, ఆయన దృష్టికి పోయిందో లేదో కానీ ఆయన పిలిపించుకుంటాడో లేదో నాకు తెలియదు. నాకు ఒక భగవంతుడు ఇది తిరుగురా బిడ్డ అన్నాడు, నేను అది తిరుగుతున్నా. ఇప్పుడు కొందరు డాక్టర్ అవుతారు సార్, కొందరు ఇంజనీర్ అవుతారు, కొందరు కలెక్టర్ అవుతారు, కొందరు కానిస్టేబుల్ అవుతారు. అంటే వాళ్ళకి ఆ రాత రాసి ఉన్నది, అది జరిగింది. నాకు ఈ రాత రాసింది తిరుగుడు. నాకు తిరుగుతున్నా సార్, కేసీఆర్ పిలిపియాలి, కేటీఆర్ పిలిపియాలి అనే ప్రేమ నాకు కూడా ఉంది.
అంటే ఆ చెత్తి నీ డబ్బులే, ఆ పైన ఉన్న బ్యానర్ నీ డబ్బులే, నువ్వు వేసుకున్న సెటప్ కూడా ఆ బ్యానర్ నీ డబ్బులతో చేయించుకున్నావు.
అన్ని నాయే, అన్ని నాయే.
అన్ని నీయే, అంటే అంత ప్రేమ ఎందుకని?
అది నా ప్రేమ అంటే ఆ దేవుడు కల్పించింది సార్. ప్రేమ అంటే మనం నేనంతా నేను చేసింది కాదు. నా రోజు మూడున్నర మూడింటికి మూడున్నరకు రెండున్నరకు మెలకట్లేదు. ఇవాళ రెండు గంటలకు లేచిన, రెండు గంటలకు లేచి తయారై చేసి పూజ లేని రాను బయటకు, అర్ధ గంట పూజ చేస్తా. ఆ దేవుడు చెప్తాడు, ఈ ఐడియాలు ఇస్తాడు. ఈ ఐడియా అందరి పరిచయం నీకు ఎవరు ఇచ్చింది ఐడియా? నేను రెండే చదివినా కూడా వచ్చాము.
అంటే ఏమని ఐడియా ఇస్తాడు? మళ్ళీ రేవంత్ రెడ్డి పది సంవత్సరాలు అధికారంలో ఉండాలన్నా?
రేవంత్ రెడ్డి ఇప్పుడు ఓడిపోవాలని వాడు రాక్షసుడు బిడ్డ వచ్చిండు, రమణాసురుడు వస్తాడు కదా అప్పుడు.
అంటే దేవుడు వచ్చి నీకు చెప్తాడు,
ఆల్రెడీ చెప్తాడు. చెప్తాడంటే ఆలోచన కల్పిస్తాడు. ఇక చెప్పినట్టే కదా, చెప్తాడంటే ఆలోచన కల్పించినట్టే కదా చెప్తాడు. చెప్తాడంటే నమ్ముతారా బాబాయ్? నమ్మరు. ఇప్పుడు మనం తోడవుతున్నారే గడ బాయింది పోకు బాబు అంటాం. అయ్యే వీడు గిట్లే చెప్తాడు అవలగాడు అనుకుంటే వాడు పోయి బాయిలో పడతాడు. బాయిలో పడ్డా యాడ్ చేస్తాడు, బాయిలో పడకున్నా యాడ్ చేస్తాడు. ఆయన కడుపు చల్లగా ఉండాలి. ఒక ఇంటికి భిక్షానికి పోతాం, భిక్షం వాళ్ళ ఇంట్లో ఉంటే వేస్తారు, లేదంటే లేనట్టే అవుతుంది. అయ్యో బాబు మా ఇంట్లో లేదు, పక్కింట్లోకి పో అంటారు. ఆయన కడుపు చల్లకుండా ఆయన చెప్పిండు వేసిండు అని అంటాం. అంతేగా. కేసీఆర్ సార్ ఏం చేసిండా ప్రజలకు తెలుసు, అందరు తెలుసు. కేసీఆర్ సార్ ఇంటింటికి అది బతుకమ్మ పండుగ వస్తే చీరలు ఇచ్చిండు.
కాదు, ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
నేను అరవై ఐదు ఉంటా.
అరవై సంవత్సరాలు ఉంటుందా? ఇరవై సంవత్సరాల ముందు అప్పుడు ఏ పార్టీతోటి నువ్వు అనుబంధ సంబంధాలు ఉండే నీకు?
అప్పుడు అంటే ఫస్ట్లో అంత చిన్నగా ఉన్నాం కదా, ఎండ తిరగకపోతే కానీ కాంగ్రెస్ కాంగ్రెస్ అంటుండే అప్పట్లో. ఇది డెబ్బై డెబ్బై ఐదు డెబ్బై ఆరులో కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత తెలుగుదేశం ఎన్టీ రామారావు. ఇక ఇప్పుడు ఏంటంటే మన కేసీఆర్ సార్ కూడా అలానే ఉండే కదా.
నువ్వు అప్పుడైతే కాంగ్రెస్ పరిపాలన చూసినావు కదా?
చూసినా.
ఒకవేళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ కొట్లాడి తేకపోయి ఉంటే పరిస్థితులు ఏ విధంగా ఉండేది?
ఇప్పుడు ఇప్పుడు కనబడతలేదా సార్?
అంతేనా?
ఇప్పుడు కనబడుతున్నా నేను కానీ ప్రజలే తిడుతుంది కదా సార్, మళ్ళీ కేసీఆర్ కావాలి కేసీఆర్ కావాలి సీఎం అని అంటారు కదా సార్. అందుగురించి కేసీఆర్ మళ్ళీ సీఎం అవుతాడు, భవిష్యత్తులో ప్రధాని కూడా అవుతాడు. మన కేటీఆర్ సార్ తెలంగాణ సీఎం అవుతాడు. ఇది సార్ ప్రజలే అంటారు సార్. ప్రజలు ఏది చేయాలన్నా మన చేతిలో ఏముండదు, దేవుని చేతిలో ఒకటి ప్రజలు.
ఆ బ్యానర్ పైన ఎవరెవరు ఫోటో కొట్టించినావు ఇప్పుడు?
ఇది పల్లారాజిరెడ్డిది, పల్లా శివ భగవాన్. కేటీఆర్ ఏమో రాముడు, రాముడు.
హరీష్ రావు ఏమో
దీ- ఈ దేవుళ్ళలో ఆహా.
హరీష్ రావు ఏమో ఆంజనేయ స్వామి.
ఆహా, ఓకే ఓకే ఆ.
దేవుళ్ళ ఫోటోలు కావా?
కావు కావు.
నేను దేవుళ్ళు అనుకుంటున్నా అప్పటి నుంచి.
కాదు, ఇగో మన కేసీఆర్ ఏమో సూర్య భగవాన్.
ఆ,
ఏమన్నాడు సు- మన కేసీఆర్ సారు, అరే బిడ్డ నేను ఎండలు ఉంటారా, నేను ఎండలు ఉంటా, మీరు నీడకుంటారు రా అన్నాడు.
ఆ.
నీడకుంటారు రా అంటే వీళ్ళకి ఎండకు వచ్చి ఖరాబ్ చేసి అందరు అన్-
ఆ.
ఈయన ఈయన ఎవరు?
కేటీఆర్.
రికార్డ్ చేస్తున్నారు.
ఆ. జరా నీ మీరు నీడకుండలు బిడ్డ అని నీడ పట్టించిండు మనకు.
వెరీ గుడ్.
గొర్రె ఇచ్చిండు, బర్రె ఇచ్చిండు, పింఛన్ ఇచ్చిండు, వికలాంగులకు ఇచ్చిండు, ప్రతి ఒక్కరిని ఆదుకున్నాడు కేసీఆర్ సార్.
ఉమ్.
ఇక భగవంతునికి తెలుసు, ఆయన తెలుసు, పబ్లిక్ కూడా తెలుసు. ఇక నేను లే మేము రేవంత్ మార్పు మార్పు అన్నాడు. ఏం మార్పు చేసిండు? బంగ్లాలు కూడా దెంగుడు మార్పు చేసిండు. ఆ, రైతు బంధు కేసీఆర్ కిట్టు గోవిందా చేసిండు. ఇంటింటికి ఆ, కళ్యాణ, నేను చెప్తున్నా బాబాయ్, ఒక్కొక్కటి చెప్తా, ఆయన అడుగుతున్నా. ఆ, కళ్యాణ లక్ష్మి గోవిందా, అన్ని గోవిందా గోవిందా అనుకుంటూ వచ్చిండు. గోవిందా అంటే ఇప్పుడు పంగనామాలు ఎవరికి పెట్టిండు? మనకే పెట్టిండు. మన చేతులు మన చేతుల్నే పెట్టిండు. అందుగురించి ఆ చేతులు పోవాలంటే మళ్ళీ కేసీఆర్ సార్ సీఎం కావాలి, సీఎం కావాలి.
ఉమ్.
అందుగురించి సీఎం ఖచ్చితంగా ఉంటారు.
ఉమ్.
కేసీఆర్ కిట్టు అన్నాడు. కేసీఆర్ కిట్టు ఇచ్చే ఏది ఇయ్యలే బాబాయ్. ఇప్పుడు అప్పు చేసిండు, అప్పు చేసిండు. మనం ఇల్లు కడితే అప్పు చేస్తామా ఏమో, పెళ్లి చేస్తే అప్పు చేస్తామా లేదా? మరి అవి ఎన్ని కోట్లు అయినాయి? సచివాలయం కట్టింది, మెడికల్ కాలేజ్ ముప్పై మూడు జిల్లాలలో మెడికల్ కాలేజ్. ఓలు మన పిల్లలు డా డాక్టర్ కావాలి, ఇంజనీర్, ప్రతి ఒక్కటి చేసిండు. అదే రేవంత్ రెడ్డి చేస్తాడా?
ఉమ్.
కాని పని అది, ఉట్టి పని. ఎగిరేటోడు ఎప్పుడు చేయడు, చెప్ చే- చేసి చూపెట్టేటోడు చేసి చూపెడతాడు.
ఉమ్. ఉమ్.
మా కేసీఆర్ సార్ అది చెప్తాడు. ఇప్పుడు సింహం సింహము పండుకుంది, సింహాన్ని గెలికియొద్దు. సింహం లేచింది ఇక పంజా ఊకోదు. పంజా పెట్టిందంటే ఇక అంతే పని. చింతమడక మాది. చింతపండు ఏం చేస్తుంది?
ఉమ్.
ఏం చేస్తుంది?
ఉమ్.
ఏది ఓని మైల కూడా తీసేస్తుంది, కడిగేస్తుంది చింతపండు మాది. మా కేసీఆర్ సార్ చింతపండు చింతమడక చూస్తాడు, చూస్తుంది, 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 దాన్ని కడిగి పాడేస్తుంది.
ఉమ్.
ఇక అది పోడే, ఇక ఇక ఉండు. మళ్ళీ ఇక ఫ్యూచర్లో కూడా కాంగ్రెస్ పార్టీ రాదు.
ఉమ్.
ముప్పై ఏళ్ళు మళ్ళీ మా కేసీఆర్ సారే ఉంటాడు, మా కేటీఆర్ సార్ ఉంటాడు, హరీష్ రావు సార్ ఉంటాడు, మళ్ళా మా పల్లా రాజశేఖర రెడ్డి సార్ రైతు బంధు మళ్ళీ కరెక్ట్ ఇస్తుంటాడు. అన్ని పనులు అవుతుంటాయి ఇక.
ఉమ్.
అయితే మనం చేసుకోవాలి, ఇక మనం కొట్లాడాలి, మన చేతులు ఉంది.
ఉమ్.
ఇక కేసీఆర్ చేసే పని చేసి చూపెడతాడు. ఇంతకన్నా ఎక్కువ ఇస్తాడు కేసీఆర్ సార్. ఎందుకంటే మళ్ళీ కోరుకున్నారు, నన్ను రప్పించుకున్నారు మీరు బిడ్డ, మీకు పట్టిన పరీక్ష జాలిగా, ఇక పరీక్ష వద్దంటున్నావు కేసీ సార్. ఇక వస్తా, నేను వస్తా, దిగుతా, రంగంలో దిగుతా, మీకు మేలే చేస్తా.
ఉమ్.
కానీ కీడు చేస్తున్నా వంతులేదు ఇప్పుడు అర్థమైపోయింది. సూర్య భగవానుడు ఎప్పుడు మేలే చేస్తాడు, చంద్రశేఖర్ ఎప్పుడు మేలే చేస్తాడు, కీడు చేయడు. ఆంజనేయ స్వామి మా- స్వామి ఎప్పుడు మేలే చేస్తాడు, రాముడు ఎప్పుడు మేలే చేస్తాడు, కీడు చేయడు. అందుగురించి ఆయన పేరే తారక రామారావు. మన- మన కేసీఆర్ సార్ పెట్టింది కాదు, వాళ్ళ తాత. అంటే వెనకట మన పేర్లు ఎందుకు పెడతారు తెలుసా? దీన్ని గమనించే పెడతారు పేర్లు, దానికి తగ్గట్టే మనం అవుతాం అట్లా.
ఉమ్.
అందు గురించి దేవుడు మనలో కూడా ఉంటాడు.
ఉమ్.
మనలో ఉంటాడు, మనలో నుంచి కేసీఆర్ సార్ పదాన్ని ఖచ్చితంగా జరుగు. ఒక్కటి కాదు, రెండు కాదు. ఇప్పుడు ఈ పోలీస్ కంట్రోల్ రూమ్ చేసింది ఎవరు?
ఉమ్.
ఎవరు దాంట్లో ఉంటుండు? సచివాలయం కడితే ఎవరు దాంట్లో ఉంటుండు?
ఉమ్.
అది కేసీఆర్ సార్ చేసి మరి ఎన్ని కోట్లు వస్తాయి? అది అప్పు ఎక్కడ ఉంది మనకు?
ఉమ్.
అప్పే లేదు.
ఉమ్.
ఇంకా పైసలు మిగిలితే అవన్నీ రేట్లు పెడితే, ఒకసారి అర్రాస్ పెడితే మనకే వస్తాయి పైసలు.
ఉమ్. ఉమ్.
రేవంత్ రెడ్డి అప్పు అప్పు అంటుండు కానీ అప్పని బదలాం చేస్తుండు కానీ.
ఉమ్.